అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ఒక మంచి హాస్య కథ విందాం. ఒక ఒకటి పదకొండు, రచన గంగాధర్ వడ్లమన్నాటి గారు. మరి కథలోకి వెళ్దామా? ఇదిగో నిజం చెప్పండి, నన్ను ఏమార్చి మీరు ఏ పరాయి స్త్రీతోనూ అక్రమ సంబంధం పెట్టుకుని నాకు అన్యాయం చేయట్లేదు కదా? అడిగింది జగదాంబ కళ్ళు పెద్దవి చేసి తన భర్త వంక చూస్తూ. అబ్బా, రోజు నీతో ఇదే తంట. ఈ ప్రశ్నే రోజుకు పదిసార్లు వేస్తావు. అయినా ఎవరో పని పాట లేని వాళ్ళు నా మీద ఏవో పుకార్లు పుట్టిస్తే వాటిని నువ్వు నమ్మి నన్ను అనుమానించి అవమానించి నా దుంప తెంపడం సరికాదు అన్నాడు సుబ్బారావు ముఖాన్ని చిట్లిస్తూ. అంటే నేను మరీ అంత అనుమాన పక్షిలా మిమ్మల్ని సాధిస్తున్నానా? అడిగింది జగదాంబ ఉక్రోషంగా. కాక మరి ఏమిటి చెప్పు, ఏదీ పూర్తిగా వినవు. అలాగే మొన్నటికి మొన్న ఆ ఏంటి ఉమా చాన్నాళ్లకు ఫోన్ చేశావు, ఎలా ఉన్నావు అని అడిగేసరికి, ఎవరా ఉమా, ఫోన్లో దాని యోగక్షేమాలు అంత ఆత్రంగా అడుగుతున్నారేమిటి, దానికి మీకు మధ్య ఏదో సంబంధం ఉండే ఉంటుంది, మర్యాదగా అదెవరో చెప్పండి అని ఆవేశంతో ఊగిపోయి ఆ ఫోన్ని నేలకేసి కొట్టబోయి నా కాలు కేసి కొట్టావు. దాంతో ఆ ఫోను ముక్కలైంది, నా కాలు పచ్చడైంది. ఆఖరికి ఆ ఫోన్ చేసింది ఆ అమ్మాయి కాదు, అతను నా చిన్ననాటి స్నేహితుడు ఉమామహేశ్వరరావు అని ఆ పూర్తి పేరుని ఉమా అని షార్ట్ చేసి ఫోన్లో ఉమా అని అన్నానని నీకు నచ్చ చెప్పేసరికి అలాగా అని సింపుల్గా మెడలో తాళి కళ్ళకద్దుకుని క్షమించమన్నావు. అలాగే నిన్నటికి నిన్న ఆ వంట మనిషి పీనుక్కేదో మాట్లాడటం చేతకాక నీ దగ్గరకు వచ్చి అమ్మగారు నాకు వాంతులు అవ్వటానికి కారణం అయ్యగారేనండి అని అది చెప్పి తగలడిందే అనుకో. దాని మాటలు నువ్వు పూర్తిగా వినొద్దు. అలా వినకుండా ఒక్క ఉదుటున దొంగల మీద పోలీసులు పడి లాఠీ చార్జ్ చేసినట్టుగా నా మీద పడిపోయి నా చెంపలు వాచేలాగా లెంపకాయలు, తల బొప్పి కట్టేలాగా మొట్టికాయలు పెట్టి నా చేత కంటతడి పెట్టించావు. చివరికి ఆ వంట మనిషి నేను తనకిచ్చిన నూనె పకోడీల వలన తన కడుపులో తిప్పి వాంతులు చేసుకున్నానని నీకు చెప్పి నిన్ను ఆపి ఉండకపోతే ఈ పాటికి నేను పరమపదించి నా చిన్నదినం కూడా అయ్యేది. అంతెందుకు, ఈరోజు పొద్దున్న ఎదురింటి ఆవిడ వాళ్ళ నాలుగేళ్ల బాబుని ఎత్తుకుని అన్నం తినిపిస్తూ చూడు చూడు అంకుల్ అంటూ నా వైపు చూపించడంతో నేను వాళ్ళ బాబును ఉద్దేశించి ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చి టాటా చెప్పాను. ఆ సీన్ని చివర్లో చూసి నువ్వు తొందరపడి నా చెవి మెలిపెట్టి బరబరా నన్ను లోనికి ఈడ్చుకెళ్ళి నీ బలాన్నంతా చూపుడు వేలు బ్రొటన వేలులోకి తీసుకొచ్చి నాకు తొడపాసం పెట్టేసరికి ప్రాణం విలవిలలాడి నేను గిలగిలా కొట్టుకున్నా బయట వాళ్ళు వింటే పరువు పోతుందని నోట్లో అరుపు నోట్లోనే అణుచుకున్నాను అన్నాడు సుబ్బారావు.
అదేంటండి అలా మాట్లాడతారు? నేను మాత్రం మిమ్మల్ని కొట్టాలని కొడుతున్నానా? ఏదో మీ మీద అనుమానం రాగానే నాలో అప్రయత్నంగా ఒక అలజడి మొదలవుతుంది. ఆ అలజడిలోంచి ఆవేశం, ఆ ఆవేశంలోంచి ఆగ్రహం మొదలై మిమ్మల్ని ఇలా బాధ పెడుతున్నానండి అని దిగులు స్వరంతో పలికి తాళిని కళ్ళకద్దుకుంది జగదాంబ. పతిని పచ్చడి పచ్చడిగా కొట్టి పసుపు తాడు కళ్ళకద్దుకోవటం ఏమిటో, పైత్యపు పాతివ్రత్యం కాకపోతేను అని మనసులో తిట్టుకుని, ఏంటి ఎక్కడికైనా వెళ్తున్నావా, పట్టు చీరగట్టావు అడిగాడు సుబ్బారావు ఆశ్చర్యంగా. అదేనండి, మన పక్కింటి వదిన గారు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారట, నన్ను రమ్మన్నారు, అందుకే వెళుతున్నాను, అందుకే ఈ పట్టు చీర ముస్తాబు అంది జగదాంబ మురిసిపోతూ. సర్లే త్వరగా వెళ్ళిరా, లేకపోతే వ్రతానికి ఆలస్యం అయిపోతావు అని జగదాంబను పంపించి, అమ్మయ్య నాలుగు గంటల వరకు రాదు, కాసేపు మనశ్శాంతిగా ఉండొచ్చు అని వంటగది వైపు నడిచాడు సుబ్బారావు. వ్రతం అయ్యాక భోజనాల టైంకి మరో చీర కట్టుకుని వెళ్దామనుకుని ఇంటికొచ్చింది జగదాంబ. అబ్బా ఎంత బాగా చేశారో వ్రతం, సాక్షాత్తు ఆ స్వామే దిగొచ్చాడా అన్నంత వైభవంగా జరిపించారు అనుకుంటూ ఇంట్లోకి వచ్చింది. కానీ సుబ్బారావు ఎక్కడా కనిపించలేదు ఆమెకి. హాల్లో టీవీ ఫ్యాన్ మాత్రం ఆన్ చేస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళి అడిగినా అని మనసులో అనుకుని, ఏమండి అని పిలుద్దాం అనుకున్నదల్లా ఎందుకో ఆ పిలుపును పీకలోనే నొక్కేసి వంటింటి నుంచి వినిపిస్తున్న మాటలను అనుసరించి ఆ వైపు పిల్లిగా అడుగులు అడుగు వేస్తూ నడవసాగింది. ఆమె బుర్రలో అనేకమైన ఆలోచనలు గిర్రున తిరుగుతున్నాయి. ఒకవేళ ఈ వీధిలో కొందరు అనుకుంటున్నట్టుగా ఆయనకి వంట మనిషి చిలకమ్మతో ఏ చిలిపి పనో చేయట్లేదు కదా అని మనసులోనే అనుకుంటూ పళ్ళు నూరుకుంటూ ఆవేశంగా వంటగదిలోకి వెళ్ళిన ఆమెకి ముందు చెళ్ళుమన్న శబ్దం, ఆ తర్వాత మావిణ్ణి అంత మాట అంటావా, నువ్వొక్క క్షణం కూడా ఇక్కడ పనిచేయద్దు పో అని చిలకమ్మపై మండిపడుతున్న సుబ్బారావు కనిపించాడు జగదాంబకి. ఏం లేదు జగదాంబ, నాకు కొంచెం తలనొప్పి అనిపించి కాఫీ పెట్టమంటే చిలకమ్మ విసుక్కుంది. యజమానంటే లెక్కలేదా అని నేను దబాయింపుగా అడిగిన ఒక్క మాటకి మీ దెయ్యం పెళ్ళాం తిట్టినా కొట్టినా తన్నినా నోరెత్తలేరు కానీ నా మీద పెత్తనం చేయడానికి మాత్రం రెడీ మీరు అని ఇంకా ఏవేవో మాట్లాడేసి నన్ను గడ్డి పరకలా మాట్లాడేసరికి కోపం ఆపుకోలేక ఇలా అన్నాడు సుబ్బారావు. ఏదీ పూర్తిగా వినే అలవాట్లేని జగదాంబ మండిపడుతూ చిలకమ్మకు జీతం ఇచ్చేసి తక్షణం పనిలోంచి వెళ్ళిపో అని తనను మారు మాట్లాడలేకుండా బయటికి పంపేసింది. తర్వాత పశ్చాత్తాపం నిండిన కళ్లతో సుబ్బారావు కళ్ళ కాళ్లపై పడి, క్షమించండి, ఇంకెప్పుడూ మిమ్మల్ని అనుమానించి బాధ పెట్టను అందామె ఉబికి వస్తున్న కన్నీళ్లు ఆపుకుంటూ. పోనీలే, ఇన్నాళ్లకి నీలో మార్పు వచ్చింది అదే చాలు అని తన భుజాలు పట్టుకుని పైకి లేపి ఆప్యాయంగా హృదయానికి హత్తుకున్నాడు.
ఆ మరుసటి రోజు ఉదయం ఆఫీస్కి వెళ్తున్న సుబ్బారావుని పొరుగు ఫ్రెండ్ ప్రసాదరావు, ఏది ఏమైనా మీరు గ్రేట్ అండి సుబ్బారావు గారు, నిజంగా భర్త అనే పదానికి మీరే నిర్వచనం అన్నాడు అతను. సుబ్బారావు క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టాడు, ఏం అర్థం కానట్టు. అలా అర్థం కానట్టు చూస్తారేంటి సుబ్బారావు గారు, నిన్న మీ వంట మనిషి మీ ఆవిడ గురించి ఒక్క మాట నోరు జారినందుకే మీరు ఆమె చెంప చెళ్ళుమనిపించి మరీ బుద్ధి చెప్పారటగా, అందుకు ఈ ప్రశంసలు అన్నాడు ప్రసాదరావు నవ్వుతూ. ఓ అదే, అసలు జరిగింది ఏమిటంటే మా వంట మనిషి చిలకమ్మకి నాకు మధ్య ఎఫ్ఐఆర్ నీకు కూడా తెలుసుగా. ఆ సంగతి మా ఆవిడకి చెప్పేస్తానని నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ నా దగ్గర తెగ డబ్బు గుంజేస్తుంది. అందుకనే నిన్న మా ఆవిడ వంటగది వైపు వస్తున్నట్టుగా తన పట్టీల శబ్దం వల్ల తెలిసిపోయి కంగారు పడుతూ ఉండగా సడన్గా నా బుర్రలో మెరిసిన ఆలోచన అది. పరుచూరి బ్రదర్స్ లెవెల్లో కథ అల్లి చెప్పేశాను. అలాగే ఆ కట్టుకథకి మరింత బలం చేకూరాలని ఆ కథకు ముందే చిలకమ్మ చంప పగలగొట్టాను. మా ఆవిడ సంగతి నీకు తెలుసు కదా, మహా తొందరపాటు. మా వంట మనిషి ఏం చెప్పేది కూడా వినకుండా బయటికి గింటి పారేసింది. దాంతో మా ఆవిడ అనుమానం జబ్బు, మా పని మనిషి బ్లాక్మెయిలింగ్ పీడ లాంటివి ఒకేసారి వదిలిపోయాయి. ఇక మా ఆవిడ నన్ను చచ్చినా అనుమానించదు. కాబట్టి ఇక నా లైఫ్ను నేను ఇష్టం వచ్చినట్టుగా ఎంజాయ్ చేయొచ్చు అంటూ ముప్పై రెండు పళ్ళు బయటపెట్టి మరీ నవ్వాడు సుబ్బారావు. కానీ ఇదంతా విన్న ప్రసాదరావు మాత్రం నెత్తిన తాటికే పడ్డట్టు షాక్ అయ్యాడు. ఏంటి ప్రసాదరావు గారు, ఈ ట్విస్ట్కే అంతలా షాక్ అవ్వాలా అడిగాడు సుబ్బారావు వ్యంగ్యంగా. నేను షాక్ అయింది మీ ట్విస్ట్కు మాత్రమే కాదు, తమరు మర్చిపోయిన మీ లంచ్ బాక్స్ని మీకు ఇద్దామని తీసుకొచ్చిన మీ ఆవిడ మీ మాటలు విని వీరావేశంతో ఊగిపోవటం చూసి కూడా అని ప్రసాదరావు అనవట అనటంతో జీవచ్ఛవంలా బిగుసుకుపోవటం సుబ్బారావు వంతైంది. అదండి మరి, మనం ఏదో సాధించేశాం కదా అని చెప్పని అలా చెప్పుకుంటున్నాం అనుకోండి, వెనకాల చాలామంది వినేవాళ్ళు ఉంటారు. అదే జరిగింది అక్కడ. ఇంత కష్టపడి ఈయన చేసిన ప్లాన్ అంతా ఏమైంది చివరికి వచ్చేదానికి సర్వనాశనం. Thank you, thank you very much. ధన్యవాదాలు.